Hi friends, Narra Satish Yadav ఒగ్గు కథలు చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఎందరో కన్నబడుతున్నారు. కానీ మరి అంబాల మౌనిక ఈడుగాని ఈడున్న ఈడు వాసిపాయే, జోడుగాని జోడున్న జోడు వాసిపాయే. ఒక్క కొడుకును గాని ఇద్దరు బిడ్డలు కన్న తల్లి తన భర్త రవిని వదిలిపెట్టి అందరిని వాసి అంబాల వారి ఇళ్ళల్లా ఈడుగాని ఈడున్న ఈడు వాసిపోయింది. కాబట్టి తన ఆత్మ శాంతి కొరకు ఒక పాట. నువ్వు ఎక్కడెళ్ళిపోతివి మౌనిక, ఏతో అనస్తావు నీవో ఓ మౌనిక, నువ్వు లేని నీళ్ళు చిన్నపోయింది, నువ్వు లేని మనవాడ వాడ చిన్నపోయింది. ఓ నాదా రవి, నేను వెళ్ళిపోతున్నానయ్యో, నా బాగి తీరింది, నా బండు పడిసింది. మనకు ఇద్దరు బిడ్డలు, మనకు కొడకాని సంబరపడ్డము, సంతోషపడ్డమే అయ్యా. ఓ నాదా, నా పేవుని వెడకేసి పోతన్నా, నా భుజం మీద కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్ననే అయ్యో. నేనున్న నాటోరే మన కొడుకు పైలము, మన బిడ్డలు పైలము, నన్ను చూసుకున్నట్టుగా బిడ్డలు చూసుకో, నన్ను అరుచుకున్నట్టుగా మన బిడ్డలు అరుచుకోవే నాదా. అందుకే అంటారు, గా గుడిలోన దేవుడు ఉంటేనే గుడి శృంగారం ఉంటది, బల్లె పిల్లలుంటేనే బడి శృంగారం ఉంటది, ఇంట్లో ఇతరాలు మొగలుంటేనే ఇల్లు శృంగారము. భర్త తోని భార్యకు సుఖము, భార్య తోని భర్తకు సుఖము. భర్త లేని ఆడవాళ్లకు బదనాములు ఎక్కువ, భార్య లేని మొగోనికి బాధలు ఎక్కువ అన్నరే అయ్యా. ఆగో అటువంటి ఆ భార్య మౌనిక పేరు మీద తన భర్త రవి శుద్ధ పొందల కాడను శుద్ధి ఎప్పంగ సద్ది తిన్నట్టాయన, నా మనసు సంపూర్ణమనిపించనా, నాకెంతో సంతోషం అనిపించనా బామరో.
నువ్వు ఎంత చక్కని దానివమ్మ, మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడెడ వాపెనా.
అయ్యో ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడెడ వాపెనా.
మనము ఇద్దరము ఉండేటి మన ఇంటి లోపల ఒక్కరిని ఉండవంటివా, నేను ఒక్కరిని ఉండనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా తంట విడిపోతివా బామరో. నువ్వు ఎంత చక్కని దానివే, మనలా ఏ దేవుడు వాపెనా.
అయ్యో ఎంత చక్కని దానివే మరలా ఏ దేవుడెడ వాపెనా.
ఎంత చక్కని దానివే,
మరలా ఏ దేవుడెడ వాపెనా. అయ్యో ఎంత చక్కని దానివే మరలా ఏ దేవుడెడ వాపెనా.
ఇద్దరాము చూసేటి ఆరిలు తత్తముల ఒక్కరిని చూడవంటివా, నేను ఒక్కరిని చూడనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా తంట విడిపోతివా బాబరో. నువ్వు ఎంత చక్కని దానివమ్మ,
మరలా ఏ దేవుడెడ వాపెనా. అయ్యో ఎంత చక్కని దానివమ్మ మరలా ఏ దేవుడెడ వాపెనా.
నాగుంబావుల సాయ నాగుంబావుల సాయ నడకంత చక్కదనము, నీ నవ్వెంత చక్కదనము, నీ మాటెంత బంగారము, నీ ముఖమెంత సింగారము, నా దండ విడిపోతివా బాబరో.
బామా ఎంత చక్కని దానివే, నా నుండి ఏ దేవుడెడ వాపెనా. అయ్యో ఎంత చక్కని దానివే నా నుండి ఏ దేవుడెడ వాపెనా.
ఎంతరాము నేనేటి ఆశీరు పల్లెముల ఒక్కటి తిరువంటివా, నేను ఒక్కటి తీరనైతి, నేను ఒంటరిగా బతకనైతి, నా దండ విడిపోతివా బాబరో.
బామా ఎంత చక్కని దానివే, ఏ దేవుడెడ వాపెనా.
మనలా
నువ్వు ఎంత చక్కని దానివే మరలా ఏ దేవుడెడ వాపెనా.
పోతున్నా పోతున్నా నాదా ఓ అయ్యా,
పోతున్నా పోతున్నా నాదా ఓ నాదా.
నేనెళ్ళి పోతున్నా నాదా ఓ నాదా,
నేనెళ్ళిపోతున్నా నాదా ఓ నాదా.
నా బాగి నాదా ఓ నాదా,
నా బాగి తీరనే నాదా ఓ నాదా.
ఓ రవి, ఒక్కనాడు మనకు తల్లి తెలవది, ఒక్కనాడు మనకు చెవడము తెలవది. నచ్చినోట మాట నేను నిన్ననలేదు, శనాన చెంప దెబ్బ నన్ను పట్టకపోతివయ్యా. నాదా, నా పేగు దీపడకేసి పోతన్నా, నా భుజం మీది కాబట్టి నీ భుజం మీద పెట్టిపోతన్నా. ఇద్దరు బిడ్డలు మనకు కొడుకాని సంబరపడ్డము. కొడుకునెత్తి మీద పిరికడు అక్షంతలేపోతివి, బిడ్డల నెత్తి మీద పిరికడు అక్షంతలేపోతివయ్యా. నేను వెళ్ళిపోతున్నా నానా,
నేనెళ్ళిపోతున్నా నాదా, ఓ నాదా,
నా బాగి తీరదే అయ్యా.
ఓ నాదా, నా బాగి తీరే అయ్యా, ఓ నాదా.
కానీ కానీ చనిపోయిన ఆత్మగల్ల మౌనికకు సరగలోకం లోపల సక్కంగా నిద్రబట్టి తన భర్త రవి ఆత్మగల్ల తలంత బలగానికి కలల్ల నీడల్ల కనబడిపోని ఆత్మగల్ల మౌనిక. హరి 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 హరి. ఏడుగురి అపరంగి దాసళ్ళు కన్న బిడ్డను తీసుకొని వచ్చి,
జీతాలు ఇప్పుడే ఇక
ఓ తల్లి సీతాలదేవి, నీ గర్భాన సక్కదనాల వంటి బిడ్డ పుట్టింది, బిడ్డనెత్తుకొమ్మా అని కన్న తల్లి చేతులు పెట్టిండ్రు. ఓ తల్లులారో, బిడ్డనెత్తుకున్నది సీతాలదేవి. బిడ్డ ఒక శటల్లకు, నా బిడ్డ నువ్వు ఎయ్యబట్టి నాకు కన్న పేరు దగ్గర అయింది బిడ్డ, గొడ్డు పేరు దూరమైంది, ఇక నాకు బాధ లేదు, ఇక నాకు రంది లేదనుకున్నది. ఒక్కసారి బిడ్డనెత్తుకోని బిడ్డ ముఖం చూడంగానే గా తల్లి సీతాల దేవికి కళ్ళకు సీకడచ్చి తల్లి గిరగిర తిరగబట్టే ఓ దేవుడు,
గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
అయ్యో గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
గిరగిర తిరగబట్టే ఓ దేవుడా,
ఇక అడ్డం పాడిపోతుంది రా సీతాల దేవి,
అడమారి పోత వీరా సీతాలదేవి,
అంతపోయే ప్రాణాలు కాబట్టనా,
ప్రాణాలు కాబట్టనా,
ఇక లేని భయం ఉంటే ఓ దేవుడా,
లేని భయము ఉంటే ఓ దేవుడా,
నా బిడ్డ కన్న బిడ్డ
నా బిడ్డ కన్ను బిడ్డ నా బిడ్డ
నా బిడ్డ
నా బిడ్డ కన్న బిడ్డ నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతుంది నా బిడ్డ,
జీవనం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ,
నా జీవనం వెళ్ళిపోతుందమ్మా నా బిడ్డ,
ఆడేటి ఆటలే నా బిడ్డ,
ఏం ఆడాడి ఆడదమ్మా నా బిడ్డ,
ఆటలు చూడరానే నా బిడ్డ,
నీ ఆటలు చూడగానే నా బిడ్డ,
నువ్వు పాడేటి పాటలే నా బిడ్డ,
నువ్వు పాడేటి పాడదమ్మా నా బిడ్డ,
నీ పాదాలు చూడరానే నా బిడ్డ,
నీ పాటలు చూడగానే నా బిడ్డ,
నిన్ను కొట్టటోళ్ళ చూడరే నా బిడ్డ,
నిన్ను కొట్టడల్లా చూడనే నా బిడ్డ,
తిట్టటోళ్ళ చూడరే నా బిడ్డ,
నిన్ను తిట్టడల్లా చూడనే నా బిడ్డ,
నీ 21 రోజు నాడు నా బిడ్డ,
21 రోజు నాడే నా బిడ్డ,
బిడ్డ నీ పేరు పెట్టలేదు నా బిడ్డ.
నీ పేరు పెట్టలేదే నా బిడ్డ.
ఓ బిడ్డ, నువ్వు 3 గడియల బిడ్డవే బిడ్డు, నిన్నెత్తుకోనంగానే నాకు కళ్ళల్లో ఎవరు కనబడుతున్నారే అవ్వా. ఇక కళ్ళల్లో ఎవరల్లు కళ్ళవాడే
కళ్ళ ఎములల్లు నల్లవాడే.
నా బిడ్డ, నా ప్రాణం పోతుందే బిడ్డ అని బిడ్డనెత్తుకున్నది ఆ తల్లి సీతాలదేవే అవ్వా. ఓ దేవుడా, నా భర్త వచ్చేదాకా ఈ భూమి మీద నా ప్రాణాన్ని ఆపు తండ్రి. నా భర్త వచ్చిన తర్వాత నా బిడ్డను తీసి నా భర్త చేతిలో పెడతానని భర్త రాకడ కొరకు ఎదురు చూస్తున్నది సీతాలదేవి.
రాజ్యాన రాజు రాజ్యమేని నోడు
ధన తంతన తన ఎడంత్రాల మానవ చేరవచ్చటల్లకు బిడ్డను ముందర పెట్టుకొని ఎలగల్లి ఎత్తున్నది, ఎర్రని సూపులు చూస్తున్నది. దీపం మలగంగ కాంతి ఎక్కువ వస్తుంది, సరిపోయి వాళ్ళకు కోరికలు ఎక్కువ ఉంటాయట. రాజు భార్యను కళ్ళ చూసే ఓ దేవుడా,
ఓ దేవుడా,
బాబరావు చిన్నదానా సీతారా,
నాదా
బామా నీకేమి బాధ కలిగే ఓ బామా,
నీకేమి బాధ ఓ బామా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామా,
బిడ్డను ముందర పెట్టుకొని కలకల కలకల కన్నీరు తీస్తున్నావు, ఎలగల్ని ఎత్తున్నావు, ఎర్రని చూపులు చూస్తున్నావు, నీకు నువ్వే మాట్లాడుకుంటున్నావు, బట్టలు చదువుకున్నావు దేవి. భర్త కష్టపడితే భార్య అన్నారు, భార్య కష్టపడితే భర్త అన్నారమ్మా. నీ మనసులో నా మాట చెప్పే ఓ బామా,
ఈ మనసులో బాధ చెప్పే ఓ బామా,
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామా.
నిన్ను ఎవరు ఏమన్నారమ్మా ఓ బామా,
నాదరావు ప్రాణనాథ ఓ నాదో,
ఓ నాదా, ఓ నాదా,
ఏమంటే ఎప్పుడు ఓ నాదా,
నేను ఏమంటే ఎప్పుడు ఓ నాదా.
నాదా ఒక్కసారి బిడ్డనెత్తుకొని బిడ్డ ముఖం చూడంగానే నాకు కళ్ళల్లో ఎవరు కళ్ళబడ్డారు. ఒక్క కాలు మీదకెళ్ళి ఒక్క చేయి మీదకెళ్ళి బ్యాలెన్స్ రోగం వచ్చింది నాదా. ఇక నాదరావే
యో నాద రావే నాదో, యో నాద ప్రాణ నాదా, యో నాడు నాదా.
నాద ప్రాణానాదా, గానాడు నాదా, బిడ్డలు కావాలి కొడుకులు కావన్నాని గుళ్ళల్లో పూజలు కడితే భగవంతుడు మెచ్చిండు, బిడ్డను అడిగట్టిండు. కనుడు నావంతే అన్నాడు గాని సాదుకునే బాకి లేదన్నాడయ్యా.
ఇక భార్య అన్న మాటలకు ఓ దేవుడా
యో భార్య మాటలాగే ఓ దేవుడా,
నాదా
జాలిగుడే తల్లువానే గారాజుకు
యో జాలిగుండా తల్లువానే రాజుకు,
గుండెలకు వెల్లువానే ఓ దేవుడా.
యో గుండెలు గుండెలువానే ఓ దేవుడా,
ఇక బామరావు తిన్నదానా ఓ బామా,
యో బామరావు పిల్లదానా ఓ బామ.
ఓ నాద ప్రాణేశ్వర, కొడుకుల గురించి బిడ్డల గురించి కోడి దేవుళ్ళ పూజ చేసి కొల్లారికి బల్లు కట్టి నేను సాగు కోపుకొని సంతాన బలం ఎత్తుకున్న నాదా, బిడ్డ పుట్టిన ఓలే నాకు కనుక ఏమి అచ్చపోయే ప్రాణం అవుతున్నది, బిడ్డను చేతుల పట్టువాని ఆ బిడ్డను తీసి భర్త చేతి లోపల ఎప్పుడు పెట్టబోతున్నదో గా బిడ్డనెత్తుకున్న ఓలే రాజ్యాన రాజు కనుకనేమి భార్య మీద పడ్డ యములు ఆ బిడ్డను ఎత్తుకోగానే, ఒరే రాజవర్యా, నువ్వు కూడా భూమి మీద ఉండలేవురా, నీ భార్యను కొంట పోయే యములు నిన్ను కూడా కొంట పోతావా అని బిడ్డను ఎత్తుకోగానే రాజు గిర్ర గిర్ర తిరిగినాడే ఆ రాజు.
గిర్ర గిర్ర తిరిగినాడే ఆ రాజు.
రాజు చెట్టోల ఉన్న రాజు ఓ దేవుడా,
చెట్టలో ఉన్న రాజు ఓ దేవుడా,
అయ్యా గుడ్డోల నేల మీద పడుతున్నాడా బాబా
నేల మీద పడుతున్నాడా?
నాదా నీకేమైందయ్యా?
ఓ బామా,
నా బావరవే చిన్నదానా నా భార్య,
నా బామరవే చిన్నదానా ఓ బామా,
ఇక బావరాల చిన్నదానా ఓ బామ.
ఓ బామ చిన్నదానా. భర్తతోనే భార్యకు సుఖం అన్నారు, భార్యతోనే భర్తకు సుఖం అన్నారు. భర్త లేని ఆడిదానికి బాబు నిందలన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయట. ఏనుగంతటి తండ్రి పోయే కుల గుళ్ళంతా తల్లి ఉంటే కోటింటి కొట్టినాలు దంచి బావనింటి బాసన్లు తోమి రొమ్ముకు రోగలు కట్టుకొని కొడుకుల బిడ్డలు దాదుకునేది తల్లి ప్రేమ అన్నారు. ఆగో నీ వంతు సావుకు నేనెళ్ళిపోతా, ఎందు గురించి అంటే ఆ భర్త లేని ఆడిది ఎంత మంచిగా బతికిన దానికి బహునిందలు అన్నారు, భార్య లేని మగోనికి బాధలు ఎక్కువ ఉంటాయి. ముగ్గురున్న కాడికే బాబా వాడు ముచ్చటకెళ్ళిపోలే బాబా, ఆ వచ్చిన ఎములతో నువ్వు చెప్పు, నీ వంతు సావుకు నేను వెళ్ళిపోతాననేది అనంగానే గానాడు దినవందు రాజ్యాన రాజు కనుకనేమి చూడుండ్రి ఎవ్వలాలా, జరిగింది ఎవలమైనా చెప్పుతావు గాని రేపు జరగబోయేది ఏ మానవుడు చెప్పడాట. ఎల్లగనికనేమి ఈ అంబాల వారి ఇళ్ళగా తల్లి మౌనికవ్వా 11 రోజుల కిందట పొడి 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 బాణాలు ఓవంగా ఎండి అది కచ్చింద, బంగారం అది కచ్చింద, భూములు అది కచ్చినాయా, జాగలు అది కచ్చినాయా, తోడ పుట్టిన అక్క ఇళ్ళల్లు అది కచ్చిండ్రు, కొడుకు రాజకుమార్ అది కచ్చిండ్రు, ఇద్దరు బిడ్డలు అది కచ్చిండ్రు, గా భర్త రవ్వన్న అది కచ్చిండు, గా తోడ పుట్టిన అక్క ఇళ్ళల్లు అది కచ్చిండ్రు, కన్న తల్లి అది కచ్చింది, అన్నదమ్ములు అది కచ్చిండ్రు. గా తల్లి ప్రాణం పోవంగా ఇద్దరు బిడ్డలు అది కచ్చే, గా అన్న పోదన్న అది కచ్చే, మౌనిక ప్రాణం పోవంగా ఇయ్య నాదరావే నాదా, నాద నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, నాద నేనున్నా నాటోలే, మన కొడుకు పైలో నాదా, మన బిడ్డలు పైలో నాదా, నా అయ్యో బిడ్డలాలా, బిడ్డ మిమ్మల్ని కన్నా గాని మీ రాతగానా లేదు, రేపు రేపటి కల్లా మిమ్మల్ని కొట్టేటోల్లా
ఇక నాదరావే నాదా, ఇక నేను పోతా ఉన్నా, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇక నేను నానా నా కొడుకు బయలు ఉన్నాడా, నా బిడ్డలు బయలు ఉన్నాడా, అయ్యో అయ్యో బిడ్డలారా, ఇయ్యో మిమ్మల్ని కన్నా కానీ మీ రాతగా రాలేదు, ఇయ్యో రేపు రేపటి కల్లా నేను కొట్టేటోళ్ళా అవ్వా, నేను చూడారాను, మిమ్మల్ని తిట్టేటోళ్ళా అవ్వా, ఇయ్యో నేను చూడారాను, ఇయ్యో పండుగ వచ్చిన నాడు, ఇయ్యో బాబా వచ్చిన నాడు, ఇయ్యో తల్లినే మౌనిగా మా వస్తాదాని, ఇయ్యో దువాదుత్తర బిడ్డో, ఇయ్యో దారి దుత్తర బిడ్డ,
ఇక నేను చూడరాను, మిమ్మల్ని తిట్టేటోల్లా నేను చూడరాను. ఇక పండుగ వచ్చిన నాడు, ఇక పబ్బ వచ్చిన నాడు, మా తల్లినే మౌనిక మా అవ్వ వస్తాదని నా తోవ చూత్తర వీటు, నా దారి చూత్తర వీట, నా బిడ్డలాలా రేపు రేపటి కాలాల మీకు పెళ్లి కావంగా నిండు పోలు లోపల మీరు కూర్చొని ఉంటే ఓ బిడ్డ శ్వేతవ్వా, ఓ బిడ్డ సుష్మవ్వా, అందరూ వచ్చిర్రు మీ తల్లి మౌనికను మీ బాపు రవ్వన్నను రమ్మాను కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తాడంటే మా పెళ్లి కాకముందు మా అవ్వ మౌనికవ్వ మాకు దూరం అయిందని బిడ్డో గా నిండు పోలు కాడా మీరు అందట్లా బిడ్డో, మీరు ఏడతారా బిడ్డో, మీరు ఏడిసిన బిడ్డ
ఇక నీకు బాలు కాడా, ఇయ్యో అందట్లా బిడ్డో, మీరు ఏస్తారా బిడ్డో, మీరు ఏడుతున్నా బిడ్డో, ఇయ్యో నేను రాలే బిడ్డో, నేను వెళ్ళిపోతా ఉన్నా, ఇయ్యో ఒక్కనాడు నేను ఇయ్యో శరణ చెప్పాలేవా, ఇయ్యో మిమ్మల్ని కొట్టాలేదు, ఇయ్యో ఎగిరి కొట్టా బిడ్డో, నేను మిమ్మల్ని తిట్టాలేదు.
నేను రారే బిడ్డో, నేను వెళ్ళిపోతా ఉన్నా, మీరు ఒక్కనాడు నేను చెప్పా చెప్పా మిమ్మల్ని కొట్టలేదు, ఎంగిలి నోట బిడ్డో మిమ్మల్ని తిట్టలేదు. ఏ ఆడదానికైనా ఆపదచ్చినాడు అవ్వే ఆది కత్తది, బాధ కలిగినాడు బాపే ఆది కత్తడు, కాని కట్ట వచ్చినాడు కన్న తల్లిదండ్రి ఆది కత్తరు. గాని ఏ దేవుడు ఆదికి రాడు, ఏ దేవత ఆదికి రాదు. అందుకే అన్నారు ఓ అన్నా ఓదన్నా తోడ పుట్టిన తోడంటే రా అన్నో, ఏలుదామంటే రాజ్యాలున్నాయి, ఎక్కుదామంటే గుర్రాలున్నాయి, తోడితే బాయి కనబడతారు. గాని ఇక తోడ పుట్టిన చెల్లే, ఇక నీ చెల్లే మౌనిక నీ ఇంటికి రాదే అన్నో, నీ ఇంటికి రానే అన్నా, ఇక ఓ చెల్లే మౌనిక, ఇక ఏడాదికోసారి రాగిట్ల పండుగ నాడు నా చెల్లె వస్తాదని నా తొవ్వ చూస్తావా అన్నో, నా దారి చూస్తావా అన్నా, నా అయ్యో అక్కలారా తోడ పుట్టిన దాన్ని నేను పోతా ఉన్నా, నేను రాక రాక అక్క మీ ఇంటికి నేనొచ్చే మా చెల్ల వచ్చిందని మీరు గిలా గిలా వచ్చి మీరు కాళ్ళకు నీళ్ళిచ్చి మీరు కూసుండా పీటేసి ఆ పల్లెము గడికచ్చి మీరు అన్నం పెడితిరే అక్కో, మీ చేతి అన్నావక్క నాకు బాకి తీరినది, నా ఇల్లు బాకీ తీరే, ఈ జాగ బాకీ తీరే, ఈ ఊరు బాకీ తీరే.
ఇయ్యో తోడు పుట్టిన తల్లే, ఇయ్య నీ తల్లే మౌనిగా, నీ ఇంటికి రాలే అన్నో, నీ ఇంటికి రానే అన్నా, ఇయ్య ఓ తల్లే మౌనిగా, ఏడాదికోసారి రాగిట్ల పండుగ నాడు నా చెల్లె వస్తాదని నా తోవ చూస్తావా అన్నో, నా దారి చూస్తావా అన్నా, ఇక అయ్యో అక్కలారా, ఇక తోడ పుట్టిన దాన్ని ఇక నేను పోతా ఉన్నా, ఇక రాక రాక అక్క మీ ఇంటికి నేనతే మా చెల్లె వచ్చిందని ఇక గిరా గిరా వచ్చి ఇక కాళ్ళకు నీళ్ళిచ్చి ఇక కుసుండా పీటేసి ఇక పల్లెము గడకసి నాకు అన్నం పెట్టినయాకో మీ చేతి అన్నా అక్క ఇక బాగి తీరినాది నా ఇల్లు బాగి తీరే ఈ జాగ బాగి తీరే ఈ ఊరు బాగి తీరే.
ఓ అక్కలారా, ఓ వదిలే, నేను వెళ్ళిపోతున్నా. నేనున్న నాటి నా ఇద్దరు బిడ్డలు నా కొడుకు అవ్వలేని పిల్లగల్ల చేస్తున్నా. అందరు మీరందరు కలిసి మా ఆడబిడ్డ మౌనిక లేకున్నా మేము ముందట ఉండవా అని నా బిడ్డల పెళ్లి చేసిపోన్రే అవ్వా. నా బిడ్డల పెళ్లి చూసే బాకి నాకు లేదు. నేనెవరికే పాపం చేయలేదు, నేనెవరికే అన్యాయం చేయలేదు. ఆ దేవుడి ఇట్లా చేస్తాడా అని ఇయ్య నాకు తెలువా పాయే.
ఇక నాకు తెలియవా బాయే, నేను వెళ్ళిపోతా ఉన్నా, నీ గురిసే అలా నా దేవుడు రాలేదు, నీ నరుడు నమ్మలేదు.
నేను వెళ్ళిపోతా ఉన్నా. ఆ తిని గురిసే అల్లా నన్ను దేవుడు లేదు, నన్ను రెదురు నమ్మలేదు. నేను వెళ్ళిపోతున్నా. ఆ ఎన్ని డబ్బులు ఖర్చు పెట్టుకున్న మౌనికవ్వా, నువ్వు నాకు దక్కపోతువే బాబా. నిన్ను ఎన్ని దావా కళ్ళు దింపుకున్నా గాని మనది మూడు ముళ్ళ బంధం, 7 అడుగుల అనుబంధం. ఆ దేవుడి ఇట్లా ఎత్తడాని నాదా నాకు తెలియదే నాదో. నువ్వు రంది పెట్టుకోకు నాదా, పిల్లలాగా చెయ్యకు నాదా. పాంగత్త మందు ఉన్నది, తేలుగచ్చ మందు ఉన్నది, కానీ మనిషి మన అది పెట్టుకుంటే ఏ మందు లేదన్నారు. నాదా నేను వెళ్ళిపోతున్నా అని గా మౌనికవ్వ చెప్పినట్టు ఓబామ చిన్ననానా, నీ వంతు సాగుకు నేను వెళ్ళిపోతానంటే రాజ్యాన రాజు కూడా నా అచ్చపోయ్య ప్రాణం అన్నా అవుతున్నదా.
ప్రాణం అన్నా అవుతున్నదా?
ఓబామ సీతాలదేవి, అవ నిన్ను కొంట పోయే యములు నన్ను తీసుకురమ్మంటాండ్రు.
నాదా నీకేమైందయ్యా?
నీ వంతు సాగుకు నేను పోతాను అనుకుంటే బామా.
అయ్యో రాముడా రామన్న రామ రామ రామ.
రామ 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 రామ.
తల్లి బిడ్డనెత్తుకున్నది బిడ్డ, తల్లికి బాలంత రోగం వచ్చింది. భర్త చేతులు పెడితే భర్తకు పక్షపాతం వచ్చనా? కాలు వంకారవాయే ఓ దేవుడు,
దేవుడు కాలువ కాయో దేవుడు, ఓ దేవుడు,
ఇక చేతులున్న బిడ్డ కాదు వరాలు.
ఓ దేవుడే,
ఇక దాని పోయి కింద
ఆగో విల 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 కొట్టుకొని సాపలోన కొట్టుకుంటున్నారే భార్య భర్తలేమో.
చేతుల బిడ్డ పోయి కింద పడంగానే భార్య భర్తలకు ఎక్కడి రోగం అక్కడ పోయి ఎప్పటో లేచి కూర్చున్నారే ఓ తల్లులారో.